అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నా కళాభివందనములు. నేటి అంశం రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, స్వీయ రచన. రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, నిన్నే తలచి నీ వలపులలో పడి, నిన్నే తలచి నీ వలపులలో పడి, చెలివలచి నిన్ను పిలిచింది, చెలివలచి నిన్ను పిలిచింది, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, చల్లని రేయి మెల్లగా నా మదిలో, చల్లని రేయి మెల్లగా నా మదిలో, రగిలే కోర్కెల జ్వాలను చల్లార్చగ వెంటనే, చల్లార్చగ వేగనే, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, నిన్నే తలచి నీ వలపులలో పడి, నిన్నే తలచి నీ వలపులలో పడి, చెలివలచి నిన్ను పిలిచింది, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి. ఆ ఆ ఆ వాలే మబ్బుల్లో దాగే వెందుకో, వాలే మబ్బుల్లో దాగే వెందుకో, వేచే ప్రతిక్షణం ఈ వేదన ఎందుకో, వేచే ప్రతిక్షణం ఈ వేదన ఎందుకో, నువ్వు రాక మరుమల్లెలు విరియనన్నాయి, నువ్వు రాక మరుమల్లెలు విరియనన్నాయి, ఈ వనిలో ప్రతి పువ్వు నీ కోసం పరితపిస్తూ ఉందోయి, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, నిన్నే తలచి నీ వలపులలో పడి, నిన్నే తలచి నీ వలపులలో పడి, చెలివలచి నిన్ను పిలిచింది, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి. ఆ ఆ.
ఆ ఎగిరే గువ్వల జంటలు గుసగుసలేవో చెబుతూ, ఎగిరే గువ్వల జంటలు గుసగుసలేవో చెబుతూ, కొమ్మ మీది గోరువంక, కొమ్మ మీది గోరువంక రామచిలుక ముద్దు ముద్దు ముచ్చటలేవో, ముద్దు ముద్దు ముచ్చటలేవో. పండు వెన్నెల మాని పరిహాస మెందులకు, పండు వెన్నెల మాని పరిహాస మెందులకు జాగుసేయక వేగమే రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి. నిన్నే తలచి నీ వలపులలో పడి, నిన్నే తలచి నీ వలపులలో పడి, రగిలే కోర్కెల జ్వాలను, రగిలే కోర్కెల జ్వాలను చల్లార్చగ వేగమే రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి, రావోయి చంద్రమా ఆకాశాన్నొదిలి. ఆ ఆ ఆ.